Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఈ ఒక్క విషయాన్ని నీ దరిదాపుల్లో కూడా రానివ్వకుండా దూరంగా విసిరిపారేసేయ్. నువ్వు జీవితంలో ఏదైతే కావాలి అని కోరుకుంటావో అది తప్పకుండా నీకు దొరుకుతుంది. అది ఏంటో తెలుసా? అహంకారం. అహంకారం తల్లి, అహంకారం అనేది మనిషిని సర్వనాశనం చేస్తుంది. నేను, నాది అనే ఆలోచన కలిగే భావన అహంకారం. ఇది మూడు విధాలుగా ఉంటుంది. ఒకటి నేను అనేది, నాది అనేది, నాకే అనేది. ఈ మూడు కూడా అజ్ఞానానికి నిరూ అజ్ఞానాన్ని నిరూపిస్తూ ఉంటాయి. నేను, నాది, నాకే, ఈ మూడు కూడా అహంకారం, స్వార్థం ఇవన్నీ కూడా పేరుకుపోయి ఉంటాయి. ఈ మూడు కూడా నీకు అస్సలు దగ్గరగా ఉండకూడదు. ఎంత దూరంగా ఉంటే అంత మంచిది తల్లి. కాబట్టి నీ జ్ఞానాన్ని, నీ సంపదని, పదవిని, రూపం వీటిల్లో పెంచుకోవాలి అంటే అహంకారాన్ని దూరంగా ఉంచాలి. ఇవి నార్మల్గా మానవ ప్రవర్తనను ప్రభావితం చేస్తూ ఉంటాయి బిడ్డ. ప్రాపంచిక విషయాల వల్ల మనిషిలో ఏర్పడే అహం ఎదురువారిని స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. ధనం వల్ల కానీ, అలాగే స్థలాల వల్ల కానీ, స్థితుల వల్ల కానీ, రూపం వల్ల కానీ, ఇలా విధ విధాలుగా అహంకారం అనేది మొదలవుతూ ఉంటుంది. అది ఉన్నవారి ఎదుట ఎదుటివారి మీద సూటిగా తమ అహంకారం ఆధిక్యత ప్రదర్శిస్తూ ఉంటారు కొందరు. ఉదాహరణకి మనం భగవంతుల గురించే తెలుసుకుందాం. దక్షుడు అనే అతను పరమ శివభక్తుడు, కానీ అహంకారి. రెండు కారణాల వల్ల శివుణ్ణే తూలనాడాడు. అంటే సుల శివుణ్ణే కొంచెం అహంకారంతో మాట్లాడతాడనమాట. అది ఏంది అంటే, మొదటి కారణం అభయం ఇచ్చి చంద్రుణ్ణి రక్షించినందుకు. అలాగే బ్రహ్మ చేసే యజ్ఞాన్ని చూడటానికి అతడు వెళ్ళినప్పుడు మునులు దేవతలు లేచి నిలబడి స్వాగతం పలికినా శివుడు మాత్రం లేవలేదని రెండో కారణం. ఈ అహంకారంతోనే కుమార్తె మరణానికి కారకుడయ్యాడు దక్షుడు. అందువల్ల ఆ యొక్క అహంకారం అనేది ఉండకూడదు. అలాగే శిశుపాలుడు స్వయాన శ్రీకృష్ణుడికి మేనత్త కొడుకు. తనను ఎదిరించేవారే లేరని అహంకారంతో విర్రవీగేవాడు. అతడికి తల్లికిచ్చిన మాట ప్రకారం వంద తప్పులు పూర్తయ్యే వరకు కృష్ణుడు క్షమించాడు. కానీ తర్వాత క్షమించలేదు. అవి పూర్తయ్యాక సుదర్శన చక్రంతో హతమార్చాడు. హిరణ్యకశిపుడు అహంకారంతో విష్ణుమూర్తి పైన కక్ష కట్టి పితృప్రేమకు దూరమయ్యాడు. చావును చేతులారా కొని తెచ్చుకున్నాడు. ఇక హరిశ్చంద్రుడిని చూస్తే హరిశ్చంద్రుడు ఆడి తప్పని మాటను భరించలేక అతన్ని కష్టాల పాలు చేశాడు విశ్వామిత్రుడు. అతడే త్రిశంకుణ్ణి బొందిలో స్వర్గాన్ని పంపడానికి ప్రయత్నం చేశాడు. అతడి అహంకారానికి అది పరాకాష్ట. దుర్యోధనుడు అహంకారంతో దయాదులైన పాండవులపై నిష్కారణంగా అసూయ పెంచుకొని వినాశనం కొని తెచ్చుకున్నాడు. అహం అనేది గడ్డి మొలక లాంటిది. అది ఎండిపోయినట్లు అనిపించినా మనసు ఏదో ఒక మూలన నిద్రిస్తూనే ఉంటుంది. అది మళ్ళీ గడ్డి మొలకలాగా చిగురిస్తుంది. కొద్దిపాటి నీళ్లు చిలకరించినా సరే పచ్చగా మారిపోతుంది అహంకారం. చిన్న అలంబన దొరికిన అహంకారం తిరిగి పెరుగుతుంది. అహంకారాన్ని అదుపులో ఉంచుకోగలిగిన మనిషి ఎప్పుడు కూడా ఉన్నత స్థాయిలో ఉంటాడు. ఆలోచించి నిర్ణయం తీసుకుంటే మంచి ఫలితాలు కూడా ఉంటాయి. అహంకారాన్ని అదుపులో ఉంచుకోవటానికి భగవంతుని ధ్యానం సరైన మార్గం బిడ్డ. భగవంతుని మీద మనసు పూర్తిగా లగ్నం చేయగలిగినప్పుడు అహంకారం అదే హతమారుతుంది. అప్పుడు మనసు ప్రశాంతత పడుతుంది. దీనిని బట్టి నీకు అహంకారం ఎంత పెద్ద శత్రువో అర్థమైంది కదా. నీలో ఉన్న మంచి గుణాలన్నింటినీ పెంపొందించుకో. అహంకారం, స్వార్థం ఇవన్నీ కూడా దూరంగా పెట్టు. అప్పుడే నువ్వు మంచి స్థాయికి వెళ్ళగలవు. ఇది ఎప్పుడు కూడా నువ్వు గుర్తుంచుకోవాల్సిన ఒక విషయం. నా సేవలోనే తరిస్తున్న నువ్వు, నా ప్రేమలో పరసి పరవశించిన నువ్వు, ఎప్పుడూ నా ధ్యానంలోనే ఉన్న నీకు నా సన్నిధిలో ఎప్పుడు కూడా నీకు స్థానం ఉంటుంది. అలాగే నా కనుసైగల్లోనే నీ జీవితం ఉండి నేను రక్షించుకుంటూ ఉంటాను. అహంకారాన్ని వదిలించుకోవాలని నిర్ణయించుకునేవారు చాలా అరుదుగా ఉంటారు. కానీ ఆ అహంకారాన్ని దూరం చేసుకోగల బిడ్డే నువ్వు. కాబట్టి ఈ sai బిడ్డమైన నువ్వు sai మాటను గౌరవిస్తావు కదా. ఈ విశాల ప్రపంచంలో నువ్వు ఎక్కడున్నా నేను నీతోనే ఉంటానమ్మా. నీ హృదయమే నా నివాసం. నువ్వు మీ నువ్వు సప్త సముద్రాల అవతల ఉన్నా సరే ఈ sai అనుగ్రహ దృష్టికి నువ్వు తప్పించుకోలేవు. నేను అనుగ్రహించానంటే నీకు ఎలాంటి బాధలున్నా కూడా తొలగిపోతాయి. ఈ సాయినామం ఈ విశ్వంలో దివ్యధామం అంటారు అని నువ్వు నమ్ముతావు కదా. సా అంటే సంసార సాగరాన్ని అవలీలగా దాటించే సాధనం. ఈ అంటే ఇలపైన జన్మరాహిత్యాన్ని ప్రసాదించే దివ్య ఔషధం. మొత్తానికి నీ జన్మకు నేను దివ్య ఔషధంలా ఉంటాను. నీ కష్టాల్లో తోడుండి నీ కోరికలను తీర్చే ఒక కల్పవృక్షంగా నీకు ఉంటాను. ఒకే మనసుతో నన్ను చూడు బిడ్డ, నేను కూడా నిన్ను అలాగే చూస్తాను. నాకు నన్ను నీ గురువుగా ఎప్పుడైతే స్వీకరిస్తావో అప్పుడు నేను పూర్తిగా నీ యొక్క బాబాగా మారి నిన్ను కాపాడుకుంటాను. నా బలము నువ్వే, నా ఆశ్రయము నువ్వే, నా ధైర్యము నువ్వే, నా బలము నువ్వే అని నా దగ్గర కోరావు కదా. తప్పకుండా నన్ను ఎలా అయితే నువ్వు భావిస్తావో నేను అలాగే ఉంటాను. నీకు బలంగా, నీ యొక్క బలహీనతకు నేను బలాన్ని చేకూరుస్తాను బిడ్డ. ఈ sai ఏదైతే చెబుతారో అది తప్పకుండా నెరవేరుతుందని నీకే తెలుసు కదా. కాబట్టి అతి త్వరలో నీకున్న కష్టాలన్నీ తొలగిపోయి మంచి స్థాయిలోకి వెళ్తావు. ఇది ఈ sai సత్యవాక్కు. నీ sai నీతో ఉంటే నీకు దిగులెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.